నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, రాహుల్ గాంధీ ఎందుకు రోజు రోజుకి ఇలా అయిపోతున్నారు? ఎందుకు చివరికి ఏమీ లేక సెంటిమెంట్ కార్డ్ అయినా సరే వాడి తనను ఒక తన నాయకుడిగా నిరూపించుకోవాలనుకుంటున్నాడో నాకు అర్థం కావట్లే. ఏంటక్క ఆ సెంటిమెంట్ కార్డు అంటే, నాకెందుకో భారతదేశంలో భారీ ఎత్తున ఏదో జరగబోతోంది, ఆ నేపథ్యంలోనే రాహుల్ గాంధీ తనను తాను ఇలా ప్రమోట్ చేసుకుంటున్నాడు అనిపిస్తోంది. ఆ వీడియో చూపించిన తర్వాత నేను మాట్లాడతా, ఎందుకంటే ఇది ఎక్కడిదో తెలియదు, మళ్ళీ మనం వేసి రిస్క్ ఫేస్ చేయకూడదు కాబట్టి నార్మల్గా ఇట్లా చూపిస్తున్నా, చూసేయండి.
नमस्कार, मैं राजनीतिक परिवार में पैदा हुआ। जब मैं छोटा सा था उन्नीस सौ अस्सी में प्रियंका और मैं घर में लेई बनाते थे, रात को निकलकर पोस्टर चिपकाते।
ఓయమ్మా,
नमस्कार, मैं राजनीतिक परिवार में पैदा हुआ।
మళ్ళీనండి,
जब मैं छोटा सा था उन्नीस सौ अस्सी में प्रियंका और मैं घर में लेई बनाते थे, रात को निकलकर पोस्टर चिपकाते।
వినబడదా? ఇంకొకసారి
नमस्कार, मैं राजनीतिक परिवार में पैदा हुआ। जब मैं छोटा सा था उन्नीस सौ अस्सी में प्रियंका और मैं घर में लेई बनाते थे, रात को निकलकर पोस्टर चिपकाते।
విన్నారు కదా. ప్రధాని నరేంద్ర మోదీ గారి గురించి మాట్లాడుకునేటప్పుడు ఒక టీ టీ చేసుకునే వ్యక్తి ఈరోజు తన అకుంఠిత దీక్షతో, తన కార్యాచరణతో, తన నడవడికతో, తన ప్రవర్తనతో దేశ ప్రధానిగా మారి ప్రపంచంలోని అనేక దేశాల ప్రజల మన్నన పొంది ప్రపంచంలోనే టాప్ లీడర్గా నిలిచారు. ఈ నేపథ్యంలో అదే సెంటిమెంట్ కార్డును వాడుకోవాలనుకున్నాడు ఏమో. వాడుకోవాలనుకున్నప్పుడు వాడుకోవచ్చు, కానీ మరి ఇంత దిగజారిపోయి అబద్ధాలని చెప్తే జనాలు ఎలా నమ్ముతారంటారు? ఆయన ఏం చెప్పాడు తెలుసా? పాపమట భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి నేను పోతే నాకు కూతురు, కూతురు పోతే కూతురు కొడుకు అనుకుంటూ పాలించుకుంటూ వస్తున్న నెహ్రూ కుటుంబ వారసులకు రాత్రిపూటట అదే మన పోస్టర్లు అతికిచ్చే మైదాతో చేసే గమ్ము తయారు చేసి తీసుకెళ్లి పోస్టర్లు అతికిచ్చేటోడట. వినేటోడు ఎర్రోడైతే చెప్పేటోడు ఏదైనా చెప్తాడట. పాపం గిన పంతొమ్మిది వందల ఎనభైలోనట చిన్నగుండి ఆ పోస్టర్లు అతికించడం కోసం లై తయారు చేసి పోస్టర్లు అతికిచ్చేటోడట. ఓ ప్రధాని కొడుకుకు కూతురికి లై తయారు చేసి పోస్టర్లు అతికిచ్చే అవసరం వస్తుందా? నిజం చెప్పుండ్రి, చేస్తారా? అరే అక్క, చేయకపోవడానికి ఏముంది అంటే, అసలు ఒక్కసారి నెహ్రూ కుటుంబం, ఇందిరాగాంధీ వీళ్ళ గురించి ఆలోచించి వీళ్ళు అలాంటి పనులు చేస్తారా చెప్పండి? మరీ ఇంత దిగజారిపోయి సెంటిమెంట్గానైనా సరే ఏదో రకంగా భారతీయుల్ని నమ్మించాలి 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 అని ఎందుకు దిగజారిపోవడం? వాస్తవాలు ఈరోజు మోదీ నేను ఛాయ్ అమ్ముకున్నా, లేకపోతే నేను కష్టపడ్డా, లేకపోతే నేను అయోధ్య రామ మందిరానికి కరసేవకుడిగా ఎక్కడైనా చెప్పడం చూసారా? కనిపించిందా?
మన కష్టాన్ని ఎదుటోడు పొగడాలి, మనం అనుసరిస్తున్న తీరుని పది మంది ఆదర్శంగా తీసుకోవాలి. కాదని జబ్బలు జరుచుకొని నేను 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 అని మొత్తుకోవడం ఎందుకు? ఇదంతా చూస్తుంటే ఏదో పెద్ద ఎత్తున భారతదేశంలో కుట్ర జరగబోతుందనే విషయం మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. తిండి లేక అనేక మంది అనేక రకాలుగా పనులు చేశారు. కానీ ఇక్కడ నేను చేశానని ఆయన చెప్పడం కొంత ఆశ్చర్యాన్ని ఇస్తుంది. కోటీశ్వరుల కొడుకులు పోస్టర్లు వేసిండంటే ఎవరు నమ్ముతారు? తిండి లేక అనేక రకాల అవస్థలను ఎదుర్కోలేక తనని ఎవరో చంపడానికి కుట్రలు చేస్తున్నారు అని కోర్టులో కూడా మాట్లాడిండ్రు. ఈయనను ఎందుకు చంపుతారు? ఈయనను ఎందుకు చంపుతారు? ఎక్కడైనా కనిపించిందా? బోని సోషల్ మీడియాలోనైనా మోదీ గారికి వ్యతిరేకంగా కొందరు కుహానా జిహాదీలు, కుహానా సెక్యులరిస్టులు, ఇట్లా వద్దు, కుహానా ఫెమినిస్టులు, ఇట్లా చాలామంది చంపేస్తామని ఖబర్దారని పెట్టడం చూసినాం. కానీ ఏడైనా ఏ రాహుల్ గాంధీ నువ్వు భారతదేశం కోసం మస్తు మాట్లాడుతున్నావు, భారతదేశ ప్రజలను మస్తు పాలిస్తున్నావు, నిన్ను లేపేస్తాం లేకపోతే నీకు హాని చేస్తాం అని ఏడైనా ఒక చిన్న పోస్ట్ అయినా చూసినామా? అంటే ఈయన సెంటిమెంట్ కార్డు చూడండి, ఓ పక్క నుంచి లై తయారు చేసి పోస్టర్లు అతికిచ్చిందని, ఇంకో పక్క నుంచి నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తాను అని. అంటే పకడ్బందీ ప్లాన్ ప్రకారం చేస్తున్నారేమో అనిపిస్తుంది. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు కూడా కొంచెం తిట్టేసింది. సంథింగ్ ఆయన మైండ్లో అయితే ఏదో ఉంది, అది భారతదేశంలో ఏదో చెయ్యబోతున్నారు అనిపిస్తుంది. దేశ ప్రజలు మాత్రం ఇలాంటి సెంటిమెంట్ కార్డులు వాడి కోర్టులలో కూడా తప్పుడుగా చెప్పి ఒక పక్క నుంచి ఓట్ చోరీ అంటూ మరో రకంగా మభ్యపెడుతూ హిందువులను కులాల వారిగా విడగొట్టాలని చూస్తూ మొత్తానికి ఈయన ఏదో పెద్ద స్కెచ్చే వేసిండ్రు. ప్రజలు మాత్రం ఆలోచించి అప్రమత్తంగా ఉండాలి. ఇంతకంటే నేనేం చెప్పలేను. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నాను, R voice R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్స్కి కొండంత బలం పెరుగుతుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా చేయూతను అందించడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.